Hi friends, welcome to my channel Doctor Sandhya's Tips and Talks. ఇవాళ ఒక ప్రత్యేకమైన అంశం అండి. చూస్తున్నారు కదా, అదేనండి ఆరోగ్యానికి పునాది తల్లిపాలే. తల్లిపాల విశిష్టతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరము ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలను ప్రపంచవ్యాప్తంగా నిర్వహించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. మన ఆరోగ్యానికి పునాది తల్లిపాలే. తొలి పోషణ, తొలి రక్షణ ఇచ్చేది అవే. పుట్టిన తర్వాత వేగంగా ఎదిగే శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను సమకూర్చేవి, ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడేవి చనుబాలు మాత్రమే. ఇవి బిడ్డనే కాదు, తల్లిని మున్ముందు జబ్బుల బారిన పడకుండా కాపాడతాయి. తల్లిపాల వారోత్సవం సందర్భంగా మరోసారి చనుబాల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. బిడ్డకు అనురక్షణ, రక్షణ ఇవే. చనుబాలలో సహజ సిద్ధమైన యాంటీబాడీలు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. వైరస్లు, బ్యాక్టీరియాతో పోరాడే శక్తిని ఇస్తాయి. తొలి గంటలో చనుబాలు పట్టడం ద్వారానే ఏటా సుమారు పది లక్షల మంది శిశువుల ప్రాణాలను కాపాడుకోవచ్చు. అయినా కూడా మన దేశంలో ప్రతి ముగ్గురు తల్లులలో ఇద్దరు తొలి గంటలో పాలివ్వడమే లేదు. తల్లిపాలు తాగిన పిల్లలలో అస్తమా, అలర్జీలు తక్కువ. ఆరు నెలల పాటు పూర్తిగా చనుబాలే తాగిన పిల్లలకు మొదటి ఏడాదిలో శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల ముప్పు డెబ్భై రెండు శాతం తగ్గుతుంది. చెవి ఇన్ఫెక్షన్లు, నీళ్ల విరోచనాలు తక్కువే. చీటికి మాటికి ఆసుపత్రుల చుట్టూ తిరిగే బెడద తగ్గుతుంది. చిన్నప్పుడు తలెత్తే మధుమేహం ముప్పు ముప్పై శాతం వరకు తగ్గుతుండడం గమనార్హం. చనుబాలు తాగిన పిల్లలకు బడికి వెళ్లే వయసులో తెలివితేటలు ఇంకాస్త ఎక్కువగానే ఉన్నట్లు కొన్ని అధ్యయనాలు తెలుపుతున్నాయి. పాలు తాగేటప్పుడు పిల్లలు తల్లి కళ్ళల్లోకి చూడడం, శరీర స్పర్శ మూలంగా ఇద్దరి మధ్య అనుబంధం ఇనుమడిస్తుంది. తల్లి రక్షణలో ఉన్నామన్న భావన శిశువుకు ఎంతో ధైర్యాన్ని కలిగిస్తుంది. తల్లిపాలు తాగే పిల్లలు చక్కని బరువుతో పెరుగుతారు. ఊబకాయం వచ్చే అవకాశం తక్కువ. కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు కూడా తక్కువే. తల్లిపాలు సంపూర్ణ పోషణ. తల్లిపాలలో శిశువు ఎదగడానికి అవసరమైన విటమిన్లు, ప్రోటీను, కొవ్వుల వంటివి అన్నీ కూడా సమపాళ్లలో ఉంటాయి. దీంతో బిడ్డకు సంపూర్ణమైన పోషణ లభిస్తుంది. తల్లిపాలు తేలికగా జీర్ణమవుతాయి. ఎప్పుడంటే అప్పుడు ఇవ్వవచ్చు. పోతపాల మాదిరిగా సీసాను శుభ్రం చేయటం, పాలపీక మార్చటం వంటి ఇబ్బందులేవీ ఉండవు. సమయం, డబ్బు రెండూ కూడా వృధా కావు.
ఈ పాలివ్వటం అనేది తల్లికి కూడా ఎంతో మేలు చేస్తుంది. చనుబాలు పట్టే తల్లులలో కేలరీలు కాస్త ఎక్కువగానే ఖర్చవుతాయి. దీంతో గర్భం ధరించినప్పుడు పెరిగిన బరువు త్వరగా తగ్గుతుంది. పాలిచ్చేటప్పుడు విడుదలయ్యే ఆక్సిటోసిన్ హార్మోను గర్భసంచి పూర్వస్థితికి రావటానికి, కాన్పు తర్వాత రక్తస్రావం తగ్గడానికి దోహదం చేస్తుంది. పాలిచ్చే తల్లులకు రొమ్ము క్యాన్సర్ ముప్పు ఇరవై ఎనిమిది శాతం తక్కువ. అండాశయ క్యాన్సరు, ఎముకలు క్షీణించే ప్రమాదం కూడా తక్కువే. పాలు పట్టే తల్లులకు కీళ్లవాతం ముప్పు యాభై శాతం వరకు తగ్గుతున్నట్లు పరిశోధకులు గుర్తించారు. వీరికి ఆందోళన సైతం కూడా తక్కువేనట. పన్నెండు నుంచి ఇరవై నాలుగు నెలల పాటు చనుబాలు ఇచ్చిన వారికి రక్తంలో కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం పంతొమ్మిది శాతం వరకు తగ్గుతుంది. వీరికి అధిక రక్తపోటు ముప్పు కూడా పదకొండు శాతం వరకు తక్కువగా ఉంటుంది. అలాగే గుండె జబ్బు ముప్పు పది శాతం మేరకు తగ్గుతుంది. మధుమేహం తలెత్తే అవకాశం ఇరవై ఆరు పర్సెంట్ తక్కువ. కొంతమందికి రకరకాల అపోహలు ఉంటాయి. ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని డాక్టర్లు ఏ సలహాలు ఇస్తున్నారో చూద్దామా? బిడ్డకు పాలు సరిపోవేమోనని అనుమానం వద్దు. ఆరు నెలల వరకు బిడ్డ అవసరాలకు తగినన్ని పాలు తప్పకుండా వస్తాయి. నెల నెల బిడ్డ ఎదుగుదల సక్రమంగా ఉండి హాయిగా నిద్రపోతూ రోజుకు ఆరుసార్లు మూత్రం పోస్తూ ఉంటే పాలు సరిపోతున్నట్టే. ముర్రుపాలు పిల్లలకు అరగవని, అజీర్ణం చేస్తుందని అనుకోవద్దు. బిడ్డ పుట్టిన వెంటనే వచ్చే ముర్రుపాలు తప్పకుండా పట్టాలి. ఇది బిడ్డకు తొలి టీకా లాంటిది. కాన్పు తరువాత వీలైనంత త్వరగా తొలి గంటలోనే తల్లిపాలు పట్టడం మొదలు పెట్టాలి. సిజేరియన్ కాన్పు అయినా కూడా మొదటి గంటలోనే పాలివ్వటం ఆరంభించాలి. తొలి ఆరు నెలల వరకు తల్లిపాలు తప్ప మరే పానీయము ఇవ్వద్దు. బయటి వాతావరణం ఎలా ఉన్నా కూడా బిడ్డ అవసరాలకు సరిపోయేంత నీరు చనుబాల నుంచే లభిస్తుంది. బజారులో దొరికే పాల పొడులలో ఎక్కువ పోషకాలు ఉంటాయని భ్రమించొద్దు. తల్లి పాలకు సాటి మరొకటి లేదు. పోతపాలలో యాంటీబాడీలు, జీవకణాలు, హార్మోనులు, ఎంజైములు వంటివేవీ ఉండవు. పోషకాల మోతాదులు వేర్వేరుగా ఉంటాయి. ఏడిస్తేనే పాలు పట్టాలని అనుకోవద్దు. అన్నిసార్లు బిడ్డ పాల కోసం ఏడవాలనే లేదు. చప్పరించినట్టు శబ్దాలు చేయటం, పెదవులు నాకటం, గుప్పిళ్లతో నోటిని రుద్దుకోవడం, ఉంగా ఉంగా అనే సున్నితమైన చప్పుళ్ళు చేయటం, కళ్ళు అటూ ఇటూ వేగంగా తిప్పటం, చిరాకు పడుతున్నట్టు కదలటం, ఇలాంటివన్నీ కూడా పాలు తాగడానికి చేసే ప్రయత్నాలే.
ఇలాంటివి గమనిస్తే ఏడవకపోయినా కూడా పాలు పట్టాలి. ఉద్యోగాలకు వెళ్లే తల్లులు చనుబాలను పిండి ఇంట్లో పెట్టుకోవచ్చు. ఆఫీసులో ఉన్నప్పుడు పాలు పిండి భద్రం చేసుకోవచ్చు. పాలు రావటం లేదని మధ్యలో ఆపేయటం తగదు. పాలు పడితే వస్తాయి, పట్టకపోతే రావనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. పాలివ్వటం ఆపేసిన వాళ్ళు కూడా తిరిగి మొదలు పెడితే పాలు వస్తాయి. ఒకవేళ పాలు రావడం ఆగిపోతే బిడ్డ రొమ్ము పడుతుంటే క్రమంగా అవే వస్తాయి. అదండి తల్లిపాల మేలు గురించి నేను చదివినవి, నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో పంచుకున్నాను. సో ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ విషయాలన్నీ కూడా కొత్తగా తల్లి అయిన వాళ్ళకి లేదా ఆల్రెడీ తల్లి అయ్యి ఒకటి లేదా రెండు నెలలు అయిన వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. మన ఆరోగ్యానికి పునాది తల్లిపాలే. అదండి ప్రతి తల్లి తన బిడ్డకి ఇచ్చే అతి గొప్ప గిఫ్ట్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you for watching.